మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కార్తీక మాసాన మంచి పర్వదినాన్న ఈరోజు sumantv ఒక ప్రత్యేక పుణ్యక్షేత్రాన్ని మన ప్రేక్షకులకైతే పరిచయం చేయబోతుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రాంతం ఆరిపాక ప్రాంతంలో గల శ్రీ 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 గౌరీ పరమేశ్వర ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర పుణ్యక్షేత్రంలో మనం ఉన్నాం. మనం పూర్తిగా కూడా విజువల్స్ లో చూసుకోవచ్చు ఏ విధంగా పుణ్యక్షేత్ర నిర్మాణం ఇక్కడ జరిగిందనే అంశాన్ని కూడా మనం చూస్తాం. పూర్తిగా కూడా కోనేరు మధ్యలో కూడా ఇక్కడ శివ పార్వతులు అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. శివలింగాన్ని ఏర్పాటు చేసి నెల రోజుల పాటు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్న ఆ పరిస్థితులు అయితే మనకు కనిపిస్తాయి. భక్తులు కూడా తెల్లవారుజాము నుంచి కూడా ప్రత్యేక పూజలన్నీ కూడా నిర్వహిస్తున్న పరిస్థితులన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనం పూర్తిగా కూడా విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు కోనేరు మధ్యలో ఎంత చక్కగా ఆహ్లాదకరంగా కూడా ఇక్కడ ఉందో జ్యోతిర్లింగ క్షేత్రాల ద్వాదశ పుణ్యక్షేత్రాన్ని కూడా మనం చూసుకోవచ్చు. 12 జ్యోతిర్లింగాలు కూడా మనకి ఏ విధంగా కూడా ఈ కోనేరు ఒడ్డున ప్రత్యేక పూజలు చేస్తున్న పరిస్థితులన్నీ కూడా ఇక్కడ మనకి పూర్తిగా కనిపిస్తున్న అంశం అయితే ఉంది. అంటే ఒక్క ఈ అనకాపల్లి జిల్లానే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎక్కడా లేని విధంగా కూడా ఇక్కడ ప్రత్యేక పుణ్యక్షేత్రం, అతి పురాతనమైన పుణ్యక్షేత్రాన్ని కార్తీక మాసాన నెల రోజుల పాటు కూడా తెల్లవారుజాము నుంచి కూడా ప్రత్యేక అభిషేకాలు, రుద్రాభిషేకాలు అన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తున్న పరిస్థితులన్నీ మనకి కనిపిస్తున్నాయి. భక్తులు కూడా అధిక సంఖ్యలోని ఈ ఒక్క ప్రాంతం నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్న పరిస్థితులన్నీ కూడా మనకి చాలా విజువల్స్ లో కనిపిస్తున్నాయి. ఏ విధంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు కూడా మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారికి పూజలు చేస్తున్న పరిస్థితులు కూడా మనకు ఉన్నాయి. ఇది ఈ పుణ్యక్షేత్రం ఏ విధంగా ఇక్కడ ఏర్పడింది, ఇక్కడ ప్రత్యేక పూజలు ఎటువంటి పూజలు నిర్వహిస్తున్న పలు అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు విశాఖ డైరీ చైర్మన్, ఆలయానికి సంబంధించిన వ్యవస్థాపకులు కూడా సరగడం శంకర్రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో కూడా మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఏంటి సార్ ఈ పుణ్యక్షేత్రానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, ఏ విధంగా ఇక్కడ స్వామివారికి పూజలు నిర్వహిస్తుంటారు?
మా పూర్వీకులు పెద్దలు కీర్తిశేషులు శరణం సన్యాసి నాయుడు గారు ఆ రోజు గ్రామస్తులకి పశుపక్షాదులకి నీళ్లు లేవని చెప్పేసి ఇక్కడ ఈ కోనేరు తవ్వించడం జరిగిందండి. ఇదే కోనేరులో ఒక మంచినీటి బావిని కూడా తవ్వించారు. ఈ కోనేరులో నీళ్లు పశుపక్షాదులు తాగుతుండేవి, నూతిలో నీళ్లు గ్రామస్తులు వాడుకునేవారు. ఆ పరంపర ఇది. ఆ మహానుభావులు పెట్టినటువంటి ఈ యొక్క కోనేరు కార్యక్రమం. ఆ తరువాత శ్రీ రామ్ విశ్వంభరదాస్ అని చెప్పేసి ఒక జట్ల సాధువు గారు ఇక్కడ ఈ కోనేరు ప్రాంగణంలో బయట కోనేరు గట్టు పక్కనే నివసిస్తూ ఉంటూ ఉంటూ అక్కడ ఒక రావి చెట్టును కూడా నాటడం జరిగింది. ఆయన మా పెద్దలు చెప్పినటువంటి ఇది మాకు ఒక కర్రలింగానికి అభిషేకం చేస్తూ ఉండేవారట. ఆయన ప్రతి కార్తీక మాసంలో అలాగే మహాశివరాత్రి టైంలో ఆ అభిషేకాలు చేస్తూ చెరుకు రసంతో చోడుపిండితో తోప తయారు చేసి ఆ శివునికి నైవేద్యం చేసి ప్రజలకు పంచిపెట్టే ఉండేవారని చెప్పేసి మా పూర్వీకులు చెప్తున్నారు. ఆయన ఒక మహాత్ముడు, పునార పురుషుడు. ఎందుకంటే మాకు ఈ గ్రామదేవత బండమ్మ తల్లి ఉంది. బండమ్మ తల్లితో ఆయన డైరెక్ట్గా సంభాషిస్తున్నట్టు పెద్దలు చెప్పినటువంటి ప్రతీక. ఎందుకంటే వేకుజామున 2-3 గంటల సమయంలో అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారితో మాట్లాడుతున్నట్టు మా పెద్దలు చూసిన వాళ్ళందరూ చెప్తున్నారు. అమ్మవారు కూడా గజ్జెల చప్పుడుతో ఈ యొక్క రావి చెట్టు దగ్గరికి రావడం జరిగేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అటువంటి మహానుభావుడి ఈ ప్రాంతంలో నివసిస్తూ ఈ ప్రాంతానికి ఈ రోజు పూర్వ వైభవం రావడానికి కారణం అటువంటి మహా వ్యక్తులు. అప్పటి నుంచి కూడా మా గ్రామానికి ఎందరో మహానుభావులు, ఋషి పొంగవులు, సాధు పొంగవులు కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగిందండి. ఈ గ్రామంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ రామాలయంలో శ్రీరామనవమి ఘనంగా చేస్తూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా భోజనాలు పెట్టి ఈ గ్రామాన్ని దైవ గ్రామంగా తీర్చిదిద్దడానికి పురాణంగా జరిగినటువంటి ఇతిహాసం ఇదంతా కూడా. ఈ కోనేరుని డెఫికేషన్ ఏదైతే పాడుపడిపోయినటువంటి వ్యవస్థని బాగు చేయాలి, గ్రామానికి ఎంట్రన్స్ ఉన్నటువంటి ఈ కోనేరుని బాగు చేయాలని ఒకే ఒక చిన్న ఉద్దేశంతో మేము ఆ రోజు నీరు చెట్టు కార్యక్రమంలో 1994లో గవర్నమెంట్ గ్రాంట్తో నీరు ఇదంతా పూడిక తీసి కొబ్బరి చెట్లు నాటడం జరిగిందండి. ఆ తర్వాత అయినప్పటికీ దాన్ని పూర్తి స్థాయిలో నేను అనుకున్నట్టు చేయలేకపోయాను. తర్వాత ఇది ఏదో దైవికంగా ఉపయోగిస్తే కానీ ఈ డెఫికేషన్ అడ్డలేము, ఈ బహిర్భూములకి వెళ్ళేదాన్ని ఆపలేమని ఒక ఉద్దేశంతో ఈ లోపల ఒక శివపార్వతుల విగ్రహం కడదాము, ఈ నీరుని దీని అంతా కూడా శుభ్రంగా చేసి పవిత్రంగా చేద్దామనే ఉద్దేశంతో నేను శివపార్వతుల విగ్రహం కట్టడానికి పూనుకున్నానండి. దానికి గ్రామస్తులు, ఆ మున్సిపల్ గారి కుటుంబం అందరూ కూడా నాకు సహకరించారు. గ్రామ చుట్టుపక్కల అందరూ సహకరించారు. ఆ తరుపతి పరంపరలో ఏమైందంటే విగ్రహాలు కట్టిన తర్వాత శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ మంగళపురం వ్యవస్థాపకులు రాపత్తి జగదీష్ బాబు గారు ఇక్కడికి రావడం, ఆయన నాకు ఒక బీజం వేశారండి. ఆయన ఏం చెప్పారంటే, శంకర్రావు గారు, ఇది మున్ముందు మహాపుణ్యక్షేత్రం అవుతుంది, మీరు అంటే ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని మనం చేద్దాము, మీరు అంటే అని చెప్పేసి అనడం, నేను దానికి ఊకొట్టడం, గ్రామస్తుల సహకారం తీసుకోవడం, ఆ పరంపరలో ఆయన ఈ మెయిన్ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రానికి పునాది ఆయనండి. ఆయన మాకు తెలియకుండానే కాశీ నుంచి శివలింగాలు తెప్పించడం, ఇవి ప్రతిష్ఠ చేయడం, ఆ రోజు నుంచి 2027లో మేము స్థాపించామండి. ఆ రోజు నుంచి ఈ రోజు కొరకు బ్రహ్మాండంగా 2017లో ఈ కార్యక్రమాన్ని మేము ప్రతిష్ఠ చేయడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎందుకంటే విభిన్నమైనటువంటి పరిస్థితి. ఇక్కడ చాలా దేవాలయాలు చూసాం, చాలా చురిగాం, కానీ ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి 12 లింగాలని ఒకే చోట ప్రతిష్ఠించి ఏ లింగంలో కూడా ఆడవాళ్ళు పూజ చేసుకునే పరిస్థితి ఉండదండి. పంతులు గారు పూజ చేస్తారు తప్పితే ఎక్కడా కూడా చేయదు. కానీ ఈ ప్రదేశంలో సతీ సమేతంగా బంధుమిత్రులు అందరూ వచ్చి కూడా వాళ్ళే స్వయంగా అభిషేకం చేసుకునే వెసులుబాటు ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి ఈవేళ ఉదయం కూడా మీరు కూర్చుంటే బాగున్ను. 3 గంటల పాటు బ్రహ్మాండమైనటువంటి రుద్రాభిషేకం బ్రహ్మాండంగా జరిగింది. నేనే తన్మయత్వం చెందాను. కాబట్టి ఈ పరంపరలో అందరి సహకారం తీసుకునే ఈ యొక్క కార్యక్రమాన్ని మున్ముందు మీతో మీ అందరి సహకారంతో ఒక మంచి క్షేత్రంగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. నేను మాత్రం నిమిత్త మాత్రం ఇందులో అందరూ కూడా సహకరిస్తారని మీ ద్వారా ఈ భక్తమణిని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూసుకోవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం అయితే మహాభక్తులకి అందరికీ కూడా నెల రోజుల పాటు కూడా దర్శనం చెప్తే ఎక్కడా లేని విధంగా కూడా కోనేరు ఒడ్డున 12వ జ్యోతిర్లింగేశ్వరం అంటే ఎక్కడ కూడా జ్యోతిర్లింగ అర్చకులే పూజలు చేస్తారు. కానీ ఇక్కడ మహిళలు కూడా భక్తులందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి జ్యోతిర్లింగాలకు పూజ చేసుకునే అవకాశం కూడా ఈ పుణ్యక్షేత్రం ఉందని కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. Over to studio.